హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ బియ్యంతో చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎలాంటి పప్పులు కూడా అవసరం లేదు. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండే ఈ రేషన్ బియ్యం ఇడ్లీని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు అందరూ. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యం అయితే జిగురుగా ఉంటాయి కాబట్టి ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. అందుకోసం రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. ఇలా కడిగేసి తీసుకున్న బియ్యంలో కొన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టాలి. అందుకోసమైతే ముందుగా నీళ్లు పోసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఒక కప్పు బియ్యం అయితే హాఫ్ కప్పు సగ్గుబియ్యం సరిపోతాయి. ఇందులో కూడా కొన్ని నీళ్లు పోసుకొని బియ్యంతో పాటు వీటిని కూడా నానబెట్టుకోండి. ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని అయితే ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. ఇక ఒక రెండు గంటల తర్వాత మూత తీసి చూసారంటే చక్కగా బియ్యము సగ్గుబియ్యం రెండు నానిపోతాయి. మీరు ఎర్లీ మార్నింగ్ లెగవగానే నానబెట్టుకున్నా సరే మీకు టిఫిన్ టైం కల్లా నానిపోతాయి. అప్పటికప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ వేసుకోవచ్చు. ఇక ఈ నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. బియ్యాన్ని తీసుకున్న తర్వాత నానిన సగ్గు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి నేను మార్నింగ్ లెగవగానే నానబెట్టానండి. సిక్స్కి ఎయిట్ కల్లా నానిపోయాయి. ఎయిట్కి అయితే ఇలా పిండిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని కూడా మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా దోశ పిండిని ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకొని బౌల్లోకి తీసుకోవాలి. మీరు అప్పటికప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకొని వేసుకున్నా సరే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ముందు రోజే పిండిని ప్రిపేర్ చేసుకోవటం మర్చిపోయినా అప్పటికప్పుడు ఈ ఇడ్లీ పిండిని ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ వేసుకోవచ్చు. ఈ పిండితో మీరు ఇడ్లీయే కాదండి, దోశ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇడ్లీ మాత్రమే వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక ప్యాకెట్ ఈనో పౌడర్ వేస్తున్నాను. మీరు కావాలంటే సోడా ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా వన్ ప్యాకెట్ ఈనో పౌడర్ వేసుకుని ఈ ఉప్పు ఈనో పౌడర్ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పిండిలో నేను పెరుగు కూడా వేయలేదండి, కేవలం బియ్యము సగ్గు బియ్యంతోనే పిండిని గ్రైండ్ చేసుకున్నాను, కొంచెం నీళ్లు వేసుకొని. చూసారు కదా, ఈ మొత్తం బాగా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకుంటే పిండి కాస్త ఇలా పొంగినట్టుగా వచ్చేస్తుంది. మీరు ఇలా ఈనో పౌడర్ కానీ వంట సోడా కానీ వేయటం ఇష్టం లేకపోతే నైటే కనుక పిండి రుబ్బుకొని పెట్టుకున్నారంటే మార్నింగ్ కల్లా పిండి పులిసిపోతుంది. చక్కగా ఎలాంటి సోడా వేయకుండా ఇడ్లీలు వేసుకోవచ్చు. అండ్ పిండి కొంచెం గట్టిగా ఉందని చెప్పి కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకొని పిండిని ఇప్పుడు ఇడ్లీలాగా వేస్తున్నాను.
మీరు ఇదే పిండితో కావాలంటే దోశలు కూడా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఆ వీడియో కూడా కావాలి అంటే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ఇలా ఇడ్లీ ప్లేట్లో అయితే పిండి ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ప్లేట్ని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని high flame to medium flame మధ్యలో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాలు ఉడికితేనే చక్కగా పొంగి ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అప్పటికప్పుడు పిండి రుబ్బుకొని వేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ ప్లేట్ని బయట పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత కనుక ప్లేట్ నుండి ఇడ్లీ సపరేట్ చేసుకున్నారంటే చాలా ఈజీగా ప్లేట్ నుండి ఊడి వచ్చేస్తాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, తెల్లగా మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి ఇడ్లీ అయితే. ఒక్కసారి మీరు కూడా ఈ ఇడ్లీని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా మీకు నచ్చిన ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. సాంబార్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ ఇడ్లీని ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా, పిండి రుబ్బటం మర్చిపోయినా నైట్ అప్పటికప్పుడు ఇలా బియ్యము సగ్గుబియ్యాన్ని నానబెట్టి పిండి రుబ్బుకొని ఇడ్లీ వేసుకున్నా సరే, దోశలు వేసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. నేనైతే ఈరోజు ఈ ఇడ్లీకి కాంబినేషన్గా ఉల్లిపాయ పల్లీ చట్నీ చేశాను, చాలా బాగుంది. ఈ చట్నీ మీరు చేసుకోవాలి, చట్నీ రెసిపీ కూడా కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ చట్నీ ఆల్రెడీ నేను చేశాను, ఆ లింక్ ఇస్తాను. లింక్ మీద కనుక క్లిక్ చేశారంటే చట్నీ మీ రెసిపీ మీకు వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఈ soft idli and chutney try చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అచ్చం తమిళనాడు ఇడ్లీ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఎప్పుడు పప్పు నానబెట్టాలి, పిండి రుబ్బాలి, రవ్వ కలపాలి అనే ప్రాసెస్ ఉంటుంది. ఈ ఇడ్లీకైతే ఎలాంటి పప్పు నానబెట్టే పని లేదు. అప్పటికప్పుడు బియ్యము సగ్గు బియ్యంతో పిండిని రుబ్బి ఇడ్లీ వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఇడ్లీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.